Welcome to Metro Udayam News. Jammikunta ZPTC సభ్యుడు శ్రీరామ్ శ్యామ్ను కరీంనగర్ జెడ్పీ సర్వసభ్య సమావేశానికి వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు. జెడ్పీ చైర్పర్సన్ కనుమల విజయ్ కూడా లోపలికి అనుమతించిన పోలీసులు ఓవరాక్షన్ చేశారని అన్నారు. దళిత బంధు రెండవ విడత నిధులు విడుదల చేయాలనే డిమాండ్తో కూడిన టీషర్ట్ వేసుకుని వెళ్లడంపై అభ్యంతరం. పోలీసులతో శ్రీరామ్ శ్యామ్ వాగ్వివాదం. హుజురాబాద్ నియోజకవర్గంలో 4500 కుటుంబాలకు రెండో విడత దళిత బంధు నిధులు ఇవ్వాలని డిమాండ్. వారి ఖాతాలపై ఫ్రీజింగ్ ఎత్తేసి మిగతా 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. రెండేళ్లుగా తిరుగుతున్న ఏ కలెక్టర్ పట్టించుకోలేదు. నిరసన తెలిపే హక్కు మాకు ఉందని శ్యామ్ ఆవేదన వ్యక్తం చేశారు.
పక్కన వాళ్ళు రమ్మన్నారా? లేదా వాళ్ళు మా సమస్య అయిపోయి లాస్ట్ డే మేము వాళ్ళు పోయేది మా హక్కు కోసమే అడుగుతున్నాం. మేము
మేడం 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 ఆగండి మేడం, సార్ మాట్లాడుతున్నాడు కదా, ఒక్కడికి ఆగండి మేడం. సార్ కూడా పైకి ఆగండి మేడం, ఆగండి.
దగ్గర ఓకే, దూరం తెలియదు.
ఇబ్బంది ఏం లేదు మేడం, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు మేడం.
మీ కెమెరాలు అడ్డం ఉన్నాయి.
మేము ఉగ్రవాదులు అనండి వాళ్ళు ఏమన్నా సభ్యులండి గౌరవంగా.
మేము అదేం అనట్లేదు, మేము అదేం అనట్లేదు మేడం, మేము అదేం అనట్లేదు. కోఆపరేట్ చేస్తున్నాం మేము కూడా, మీరు కోఆపరేట్ చేయండి అంతే. మేము అంటున్నాం మేడం, వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి మేడం.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా మీరు అరే ఎందుకండి మీటింగ్ నడుస్తుంది.
మేము ఏం అనట్లేదు మేడం. మేడం
శివగారు శివగారు ఎట్లా అవుతుంది
ఈఓ సార్ చెప్తాడు, వస్తే పంపించేస్తాం మేడం.
కాబట్టి మా హుజురాబాద్ నియోజకవర్గం సంబంధించినది 4500 కుటుంబాలకు రెండో విడత డబ్బులు విడుదల చేయాలని గతంలో అధికారుల చుట్టి మా దళిత కుటుంబాలు తిన్నప్పుడు కూడా ఎవరు కూడా దీని సమస్య పరిష్కరించలేదు. కాబట్టి ఈ రోజు మా జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్లో మా దళిత కుటుంబాల యొక్క సమస్య ఆవేదన వినిపించడానికి వస్తే ఈ రోజు మరి ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న పాలకులు కావచ్చు అడ్డుకోవడం ఒక సిగ్గుమాల చర్య. మేము ఒకటే అడుగుతున్నాం, మాకు వేసిన డబ్బులు మాకు ఎందుకు ఇవ్వరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలే కదా, కొత్తగా డిసెంబర్లో ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం దళితులకు ఇస్తలే కదా. గతంలో కేసీఆర్ గారు ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు మేము అడుగుతున్నాం, ఇవ్వడానికి వీళ్ళకేం సోతం చూస్తున్నారు? ఇప్పుడు కూడా మేము కూడా కోర్టు పోవడానికి మాకు ఆస్కారం ఉంది. ప్రతి బ్యాంకు కూడా 10 లక్షల రూపాయలు పడ్డట్టుగా మాకు దళిత పాస్బుక్లు ఇచ్చారు. దళితుల పాస్బుక్లతో పాటు ప్రతి నెల మాకు వడ్డీ పడుతుంది కాబట్టి ఆ వడ్డీ అండి బాబు, లేకుంటే మేము ఆర్థికంగా మా అమౌంట్ ఇస్తే మా షాప్లో కొంచెం మేము డెవలప్ చేసుకుని అడుగుతా కూడా ఈ రోజు మరి ఆ విషయాన్ని జిల్లా పరిషత్ చెప్తామంటే కూడా ఈ రోజు అధికారులు ఆపుతున్నారు. ఇది ఒక సిగ్గుమాల చర్య. ఇప్పటికైనా అర్థం చేసుకోండి అధికారులారా, మా పైసలు మాకు మీరు కొత్తగా ఇచ్చే.